ప్రభువైన యేసుక్రీస్తు నామములో విశ్వవాణి పరిచర్య పక్షంగా మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తుంటున్నాను. కొద్ది నిమిషాలు ఈ సమయంలో మనం వాక్య పరిచర్య చేసుకుందాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి నుంచి మరి నాలుగో వచనాలు మనము చదువుకుందాం. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికిచ్చిన వారందరికీ ఆయన నిత్యజీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరం మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటియే నిత్యజీవము. చేయుటకు నువ్వు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. దేవుడు వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సృష్టికర్త అయిన మిమ్మల్ని స్తుతించడానికి మాకు ఇచ్చిన ధన్యతగా నీకు స్తోత్రాలు. పంచభూతములు కలుగు చేసినటువంటి గొప్ప దేవుడా, నీకు మహిమ కలుగునుగాక నాయన. మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మీ సన్నిధికి రావడానికి మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతగా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలు ప్రభా మీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా మీరు మాతో ఉండి మాలో మీరు మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. మాకు బూరుగా మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం. కూడి వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఈ మూడవ వచనాన్ని మనం చూద్దాం. చూడండి, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటియే నిత్యజీవము. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, మనము నిత్య జీవానికి వెళ్ళాలి, మరి పరలోకానికి మనం వెళ్ళాలి. ఆశ కలిగినటువంటి మనము ఎలాగ వెళ్ళగలుగుతాము? పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తుంది. అద్వితీయ సత్యదేవుడైనటువంటి దేవుడిని మనము ఆరాధించాలని, అంత మాత్రమే గాక ఆయన పంపినటువంటి యేసుక్రీస్తును కూడా ఎరుగుటియే నిత్యజీవం. పరిశుద్ధమైన గ్రంథములో సమస్తము కూడా మనకు సమకూర్చి రాయించాడు దేవుడు. ఏ యొక్క సమయానికి ఏది కావాలి అనేది కూడా చాలా క్లుప్తంగా మనకు తెలియచేశాడు. కాబట్టి ఈ గ్రంథములో మనకు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఏంటంటే నిత్య జీవానికి వెళ్ళడానికి మనకు ఒక దారి ఉంది. అది ఏదంటే పరిశుద్ధమైన గ్రంథములో ఉన్నటువంటి సత్యదేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు అని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియచేయబడుతుందని ప్రభునామంలో మనం చేస్తున్నాం. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే, నేనే మార్గమును సత్యమును జీవమునైనాను, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు రాడు అని యేసుక్రీస్తు ప్రభువారి స్వయాగాన ఆ మాటను తెలియజేసినట్లుగా మనము లేఖనములో మనం చూస్తున్నాం. కాబట్టి మనం నిత్య జీవాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువుని ఎరిగి ఉండాలి.
ఎరిగి ఉండడం అంటే ప్రియులారా, ఏదో సిలువలో చూడడమనో లేదా ఏదో దైవ సేవకుడు చెప్పినప్పుడు వినడం అనేది కాకుండా మనం అనుభవపూర్వకంగా ప్రభు యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించగలిగిన వారమై ఉండాలి. మన క్రియల్లోనూ, మన ఆధ్యాత్మిక జీవితంలోను, మన విశ్వాసములోను, మన యథార్థతలోను, మన మాటల్లో అన్నిట్లో కూడా ప్రభును మనం ఎరిగి ఉండాలి. ప్రభు యొక్క గొప్పతనాన్ని మనము గమనించవలసినటువంటి వారమై మనం ఉన్నామని దేవుని వాక్యం మనకి తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, అందుకొరకే యేసుక్రీస్తు ప్రభును ఎరిగి ఉండుటే నిత్యజీవం. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్యజీవము. యేసుక్రీస్తుని ఎరిగి ఉండాలి. ప్రభుని మనము రుచి చూచి ఎరిగి ఉండాలనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం యేసయ్యను ఎరిగి ఉండడానికి మనము ప్రయత్నం చేస్తూ ఉండాలని ప్రభునామంలో మనం చేస్తుంటున్నాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు పన్నెండవ వచనంలో ఒక మాట అంటాడు చూడండి. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. నువ్వు యేసు ప్రభును ఎరిగి ఉండాలంటే చీకట్లో నుంచి వెలుగులోనికి రావాలి. క్రీస్తు యేసు ప్రభును నువ్వు అంగీకరించి ఉండాలి. ప్రభు మార్గంలో నడుస్తూ ఉండాలి. నువ్వు చీకట్లోనే ఉండి నేను యేసయ్యను నాకు తెలుసు అని, లేదా నేను నిత్య జీవానికి వెళ్తానంటే కుదరదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే వెళ్ళగలిగిన వాడు ప్రభుని దగ్గరికి వెళ్ళడు, కానీ మరొక మార్గంలోనికి, మరొక ప్రాంతంలోనికి వెళతాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి యేసు ప్రభుని ఎరిగి ఉండటం అంటే యేసు ప్రభుతో నడవాలి, యేసు ప్రభులో మనం ఉండాలి. అదే అంటాడు, మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. చీకటి అనగానే పాపం, రహస్యమైనది, దేవునికి దూరమైనది, అపవాదికి సంబంధించినది, సాతాను యొక్క క్రియలకు సంబంధించినది చీకటి. ఈరోజు అనేక మంది చీకట్లో ఉండి వారికి వారుగా మోసపోయి యేసు ప్రభును విసర్జించి సువార్తను కూడా వ్యతిరేకించేటువంటి వారు అధికమైనారని ప్రభునాలో మనవి చేస్తున్నాను. వారు నిత్య జీవాన్ని కోల్పోతూ ఉన్నారు. నిజరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభును కోల్పోతూ ఉన్నారు. సత్యము తెలియక దేవునికి దూరస్థులైపోతూ ఉన్నారు. తెలిసిన నీవు నేను కూడా అనేకమైనటువంటి చెడు క్రియలు చేసి దేవునికి దూరస్థులం అవుతున్నామా? ఆ వెలుగులో కాకుండా చీకట్లో నడుస్తున్నామా? యేసు ప్రభును ఎరిగి ఉన్నానని భ్రమలో మనం జీవిస్తూ ఉంటున్నామా? ఒక్కసారి మనల్ని పరీక్షించుకోవాలని ప్రభునామంలో నేను మనవి చేస్తున్నాను. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, ఇది లేఖనాల్లో మనం గమనించినప్పుడు నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వెలుగుగా ఆయన మన మధ్యకు వచ్చి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక పాపాత్మురాలి స్త్రీతో యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. పది పదకొండు వచనం, యేసు తల ఎత్తి చూసి, అమ్మా వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
ఎవరు యేసు ప్రభుని ఎరిగి ఉన్నారంటే పాపము చేయనివాడు, లోక సంబంధమైనటువంటి ఆలోచనల చేత దేవునికి దూరస్తుడయ్యేటువంటి వాడు కాదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఎంత శ్రమ కలిగినా ప్రభులో వెళ్ళగలిగినటువంటి వాడు, ప్రభుతో నడిచేటువంటి వాడు, ప్రభు యొక్క వాక్యపు వెలుగులో నడిచేటువంటి వాడే ఆయన యేసుక్రీస్తు ప్రభును ఎరిగి ఉన్నాడని దేవుని వాక్యం మనకి తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, ఆ అద్వితీయ సత్యదేవుడైనటువంటి ఆ సృష్టికర్త అయినటువంటి ఆయన కుమారుడైన క్రీస్తు ద్వారానే మన పరలోకానికి వెళ్ళగలుగుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరొకసారి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను మనము తొమ్మిదో వచనం వరకు చదువుకుందాం. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పెను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము నీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూసిన వాడు తండ్రిని చూసి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? ఇలాగా ఫిలిప్పు లాంటి వారు ఇంకా చాలా మంది ఉన్నారు, ప్రభులోనే ఉన్నారు. కానీ మళ్ళీ నిత్య జీవనం గురించి వాళ్ళకి అనేకమైనటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి, అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఫిలిప్పు అదే మాట అడుగుతున్నాడు, మాకు తండ్రిని కనపరచు అంటున్నాడు. ప్రభు యేసుక్రీస్తు చెప్తున్నాడు, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్లే అని చెప్తున్నాడు, తండ్రిని ఎరిగినట్లే. ప్రియమైన దేవుని సంగమా, అందుకే ఏడో వచనం తెలియజేస్తా, మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచుచున్నారని చెప్పాను. మీరు నన్ను నిజంగా ఎరిగి ఉంటే మీరు తండ్రిని ఎరిగినట్లే, తండ్రి తెలిసినట్లే. నేను తెలుసా మీకు? నా మాటలు తెలుసా? నా క్రియలు తెలుసా? నా చూపులు తెలుసా? నా ప్రవర్తన మీకు తెలుసా? మీరు నాలో ఉన్నారా? మీరు ఉంటే నన్ను ఎరిగి ఉంటారు. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఎవరైనా ఒకరు మన ప్రాంతానికి వచ్చి అమ్మ పలానా వాళ్ళు తెలుసా మీకు అని అడిగినప్పుడు మనం చెప్తాం, ఆ ఎందుకు తెలియదండి, మాకు బాగా తెలుసు, చిన్నప్పటి నుంచి తెలుసు, వారు అలాగా ఉంటారు, ఇలాగ ఉంటారు, చాలా మంచివారు, వారు చక్కగా ప్రార్థన చేస్తారు, మందిరానికి వెళతారు, పరిచర్యలో ఉంటారు అనే మాట చెప్తుంటారు. అంటే ఏంటి, వారు ఊరికి ఒక మాట అడిగారు, తెలుసా అని అడిగారు అంతే. కానీ వారి గురించి సంపూర్తిగా మనము వారికి ఆ విషయాలు తెలియచేస్తూ ఉంటున్నాం. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరగడం అంటే యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని సంపూర్ణంగా మనము తెలుసుకున్నటువంటి వారమై ఉండాలి. ఆ క్రియలో మనం నడిచేటువంటి వారుగా మనం ఉండాలి. ఆ ప్రభు యొక్క బోధలో మనము ఉండేటువంటి వారుగా మనం ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, ఆయన నమ్ముతూ, గణపరుస్తూ, ప్రేమిస్తూ, ప్రభుని సేవిస్తూ అలాగ ఉండటమే ఎరిగి ఉండటం అనేది మనం గమనించాలని ప్రభునామములో నేను మనవి చేస్తున్నాను. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము నుంచి ఆరో వచనం వరకు నేను చదువుతున్నాను. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగ చేసెను. అంధకారముల నుండి వెలుగు ప్రకాశించును గాని అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములోనూ ప్రకాశించెను. గనుక మేము మమ్మను గురించి ప్రకటించుకొనుట లేదు, కానీ క్రీస్తు యేసును గురించి ఆయన ప్రభు అనియు మమ్మను గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. ఇక్కడ గమనించినట్లయితే పౌలు గారు కొరింథీ సంఘానికి మాట తెలియచేస్తూ ఉంటున్నాడు. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలుగజేసి యేసు ప్రభుని ఎరగనీయకుండగా, యేసు క్రీస్తు ప్రభు యొక్క మాటలు విననీయకుండగా యుగ సంబంధమైన దేవత అపవాది వారి మనోనేత్రాలకి గుడ్డితనాన్ని కలుగు చేస్తూ ఉంటున్నాడని పౌలు గారు ఈ కొరింథీ సంఘానికి మాటలు తెలియచేస్తుంటున్నాడు. ఐదో వచనాన్ని ఆరో వచనాన్ని చూస్తే, అంధకారముల నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గుర్చిన జ్ఞానమును యేసుక్రీస్తునందు వెల్లడిపరచటానికి మా హృదయములో ప్రకాశించెను. పౌలు గారి యొక్క హృదయములో సువార్త యొక్క వెలుగు ప్రకాశించిందంట. అంధకారమైన చీకటిలో వెలుగు కలుగును గాక అని ప్రకటించినటువంటి దేవుడే వారి యొక్క హృదయములో కూడా వెలుగును ప్రకాశింపచేశాడని చక్కటి సాక్ష్యాన్ని తెలియచేస్తూ ఉంటున్నాడు. నిజమే ప్రియమైన దేవుని సంగమా, పౌలు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడైతే ఒకప్పుడు సౌలుగా ఉండి సంఘాన్ని పాడు చేస్తూ నానా రకాలుగా ఇబ్బంది పెట్టి జీవితాన్ని అంతటి కూడా మరి పాడు చేసుకున్నటువంటి సౌలు ఒక్కసారిగా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన తర్వాత ఆ దమస్క మార్గములో దాన్ని దర్శించినప్పుడు పౌలు సంపూర్ణంగా మారిపోయాడు. క్రీస్తు ఏంటో అని ఎరిగి ఉన్నాడు. తనకున్న సమస్తము వదిలేశాడు. ఇదిగో ప్రభు వైపున చూస్తూ నడుస్తూ ప్రభు మాటలు బోధిస్తూ ఆయన అనేకమైనటువంటి సంఘాలు కడుతూ పత్రికలు రాసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ వెలుగు నిరాశంగా ఉంటే నీవు నేను కూడా ఈ సువార్తను లేదా ఈ యొక్క వాక్యాన్ని మనము తెలియజేయకుండా ఉండలేమని ప్రభునామములో మనం చేస్తున్నాను. విశ్వవాణి యొక్క పరిచర్య ద్వారా అనేక గ్రామాల్లో యేసుక్రీస్తుని ఎరగని ఆ ప్రజలకు ఈ సువార్తను ప్రకటిస్తూ నీవు నేను ఎరిగి ఉంటే అనేటువంటి మాట ఇక్కడ గమనిస్తున్నాం. వారు కూడా ఎరిగి ఉంటే వారు కూడా పరలోక రాజ్యానికి వస్తారు. వారు కూడా నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. వారు కూడా పరలోకపు తండ్రి అయిన దేవుని దగ్గర వారు నిత్యము జీవించడానికి వారు యోగ్యులుగా అర్హులుగా ఎంచబడతారు. కానీ ఆ ఎరిగి ఉండేటువంటి జీవితాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనం సువార్తను ప్రకటించకపోతే, మనం వారికి అందించకపోతే ఎలాగ వారు రక్షింపబడతారు? వాళ్ళకు ప్రకటించకపోతే ఎలాగ వింటారు? వినకపోతే ఎలాగ విశ్వాసం ఉంచుతారు? విశ్వాసం ఉంచకపోతే ఎలాగ రక్షింపబడతారు?
రక్షణ లేకుండా యేసు ప్రభుని ఎలాగ ఎరుగుతారు వాళ్ళు? ప్రియులారా, వారు కూడా యేసయ్యని ఎరిగి నిత్య జీవంలోనికి రావడానికి నీవు వంతుగా నా వంతుగా మనమందరూ కూడా ప్రయాసపడవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రభు దినము చాలా సమీపంగా ఉంది. ఇదిగో ఆయన త్వరగా వచ్చుచున్నాడని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకుంటూ మనం పడుకున్న లేచిన ఈ మాటను ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో ప్రభు ఈ రోజే వస్తాడేమో, నేను ప్రభుని సంపూర్ణంగా ఎరిగి ఉన్నానా, ఇంకా చీకట్లో లోకములో ఉన్నానా, ఇంకా నా యొక్క బలహీనతలు ఏమైనా ఉన్నాయేమో అని ప్రభు ఎదుట మనం పరీక్షించుకునే వారుగా ఉండాలి. అద్దం ముందర మనం కూర్చొని చూసుకున్నప్పుడు నిజంగా ప్రేమైన దేవుని సంగమ మనం ఎలాగున్నామో తేటగా మనకు కనిపిస్తుంది. అలాగే ఈ పరిశుద్ధమైనటువంటి గ్రంథం అనే అద్దం ముందర మనము మోకరిల్లినప్పుడు, చదివినప్పుడు నిజంగా మన జీవితం ఏంటో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. నిజంగా నేను సంపూర్ణంగా యేసు ప్రభుని ఎరిగి ఉన్నానా లేదా అనేది బైబిల్ లేఖనం మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, మనమందరూ కూడా యేసు ప్రభుతో ఉండాలని, నిత్య జీవంలో ఉండాలని ప్రభు చెప్పాడు. ఇదిగో నేను వెళ్ళి మీ కొరకు స్థలము సిద్ధపరిచి నేనున్న స్థలంలో మీరు కూడా ఉండలాగినా నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పాడు. ఆయనకు సమానమైనటువంటి ఆధిక్యతను మనకు అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, మనము ఈ లోకములో క్రీస్తు యేసు ప్రభును ఎరిగి ఉన్నటువంటి వారుగా మనం ఉండి యుగ సంబంధం కలిగి చేసిన గుడ్డితనాన్ని మనం తొలగించుకొని ప్రభుకు వాక్యము వెలుగులో మనం నడవాలి కదా. నూట పంతొమ్మిది నూట ఐదవ వచనంలో మన గమని, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉందని చెప్పాడు. ఆ వెలుగులో మనం వెళ్ళాలి, ఆ ప్రభులో మనం వెళ్ళాలి. ప్రభువే మనకు వెలుగు. ఆయన మనతో ఉండాలనేది, ఆయన మనం ఎరిగి ఉండాలనేది ప్రభు యొక్క చిత్తమై ఉందని ప్రభునామంలో నేను మనవి చేస్తున్నాను. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో పన్నెండవ వచనంలో రెండు మాటలు మనం చదువుకొని ముగించుకుందాం. ప్రియమైన దేవుని సంగమ, ఐదవ అధ్యాయము పదకొండవ వచనం, ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకి నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. ఈ లోకంలో ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించలేదో వారు జీవము లేని వారు. జీవము లేదంటే చనిపోయిన శవంతో సమానము. యేసు ప్రభుని అంగీకరించకపోతే నిత్య జీవము లేదు. నిత్య జీవము లేనివాడు ఆయన ఎరుగుడు కాబట్టి వానిలో జీవం ఉండదు. ప్రియులరా, యేసు ప్రభుని ఎరిగి ఉన్నటువంటి నీవు నేను అనేక మందిని ఎరుగునట్లుగా చేయగలిసినటువంటి భారము, బాధ్యత మన మీద ఉంది. ఇప్పటికి అనేక మంది ఇంకా మరి యేసు ప్రభు తెలియనటువంటి వారు, జీవము లేనటువంటి వారు, వెలుగులో కాక చీకట్లో నడిచేటువంటి వారు చాలా మంది ఉన్నారు. వీరందరి కొరకే మనం ప్రార్థన చేస్తూ మనం సువార్తికర్ల ముందుకు వెళ్దామని వారందరినీ ఎరిగేటట్లుగా మనవంతుగా ప్రయాసపడదాం. మనకంటే ముందు వచ్చిన అనేక మంది మిషనరీస్ వారు, అనేక మంది దైవజనులు ఎంతో మందిని వెలిగించారు, ఎంతో మంది ఎరిగినట్లుగా చేశారు. ఒకరోజు నువ్వు నేను అలాగే ఉన్నాం. ఈరోజు దేవుడు మనకు ఆధిక్యత ఇచ్చాడు. ప్రేమైన దేవుని సంగమా, దేవుని బిడ్డల సంపూర్ణంగా ప్రభు యేసుక్రీస్తును మనం ఎరిగి ఉందాం, ప్రభుతో మనం ఉందాం, ప్రభు రాకుడు కొరకు మనం అందరూ సిద్ధపడదాం. దేవుడి వాక్యాన్ని మన వెనుకల్లో దీవించునుగాక.
ఆమేన్. తలొంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వోన్నతుడానికి స్తోత్రాలు, మీకు వందనాలు తెలియజేస్తుంటున్నాం ప్రభువా. మిమ్మల్ని ఎరిగి ఉండేటి నిత్య జీవమని మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ఎవరైతే నీ కుమారుడైన యేసుక్రీస్తుని ఎరిగి ఉండలేదో వారిలో జీవం లేదని చెప్పారు ప్రభువా. నాన్న, మేము ఇంకా జీవం లేని వారుగా, నాయన ఇంకా నేను ఎరుగనటువంటి వారుగా, ఇంకా నీకు దూరస్తులుగా మేము ఉన్నామేమో ప్రభువా. అయ్యా, మమ్మల్ని పరీక్షించుకొని మేము సరి చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి, మీకు స్తోత్రాలు. అలాగే మా యొక్క గ్రామాలలో, మా పట్టణాల్లో, మా భారతదేశంలో నాయనా నీ కుమారుడైన యేసుక్రీస్తుని ఎరగక జీవం లేక అనేకమైనటువంటి వారు నాయన జీవం లేని వారుగా నిలబడిపోయినారు, ఒక ఒక విగ్రహంగా ఆగిపోయినారు ప్రభువా. జీవం లేకుండా కదలలేని ఒక మెదలేనటువంటి ఆ జీవితాలకు మిగిలిపోయాయి తండ్రి. వారందరినీ కూడా మీరు రక్షణలోనికి తీసుకొని రండి. మా భారతదేశం రక్షింపబడి నీ రాజ్యంలో ప్రవేశించేటువంటి భాగ్యం మాకు అనుగ్రహించమని మహిమా ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ మా కొరకు చనిపోయి తిరుగులేసి త్వరగా రానైనటువంటి యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన సృష్టికర్త అయిన దేవుని ప్రేమ, రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహవాసము, సమాధానము, సంతోషం ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభురాకడ మనకును భక్తుకోటి సంఘాలకును దేవుడు సదాకాలం తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.